తెలుగు సంధులు. తెలుగు సంధులలో మూడవది ఉకార సంధి లేదా ఉత్వ సంధి. సూత్రం: ఉత్తునకు అచ్చు పరమైనప్పుడు సంధి నిత్యము. ఉత్తు అంటే ఏమిటి? ఉత్తు అంటే హ్రస్వవు, అంటే చిన్న ఉ, మొదటి ఉ. ఉకారానికి అచ్చు పరమైనప్పుడు సంధి నిత్యము. నిత్యము అంటే ఖచ్చితంగా జరుగుతుంది. మనకు సంధి నాలుగు విధాలను చెప్పుకున్నాం కదా. సంధి నిత్యము. నిత్యము అంటే ఖచ్చితంగా జరుగుతుంది. ఉదాహరణ, అతడెక్కడ. అతడెక్కడను విడదీస్తే ఏమొస్తుంది? అతడు ప్లస్ ఎక్కడ, అతడెక్కడ. ఈ డూలో ఏముంటుంది మనకు? ఉకారం ఉంటుంది. ఏ విధంగా ఉంటుంది? Do plus ఉ అంటే do plus ఇక్కడ ఏ. ఇప్పుడు ఈ ఉకారం అనేది ఎగిరిపోయి ఏ అనేది డూకి యాడ్ అవుతుంది. అప్పుడు do plus ఏ అంటే డే అవుతుంది. సో అతడు ప్లస్ ఎక్కడ, అతడెక్కడ. ఇంకొక ఉదాహరణ, భీముడతడు. భీముడతడు అనేది విడదీస్తే భీముడు ప్లస్ అతడు. సో ఇక్కడ కూడా డూలో మనకు ఉకారం ఉంటుంది. అంటే do plus ఉ, ఉకారం ఉంటుంది, ప్లస్ ఇక్కడ ఆ. ఇప్పుడు ఈ ఊ అనేది ఎగిరిపోయి ఈ డూకి ఆ వచ్చి చేరుతుంది. అప్పుడు do plus ఆ డా అవుతుంది. సో భీముడు ప్లస్ అతడు అంటే భీముడు అతడు, do plus ఆ డా అవుతుంది. ఇంకొకటి కుడుములెల్ల. కుడుములెల్ల అంటే విడదీస్తే కుడుములు ప్లస్ ఎల్ల, కుడుములెల్ల. ఇక్కడ కూడా మనకు లూలో ఏముంటుంది? ఉకారం ఉంటుంది. ఏ విధంగా? లు ప్లస్ ఉ అంటే లు ప్లస్ ఇక్కడ ఏ. అప్పుడు ఈ ఉకారం పోయి ఈ లూకి ఏ వచ్చి చేరుతుంది. అప్పుడు లు ప్లస్ ఏ అంటే లే అవుతుంది. కుడుములు ప్లస్ ఎల్ల, కుడుములెల్ల. ఇంకొక ఉదాహరణ ఇట్లనియే. ఇట్లనియని విడదీస్తే ఇట్లు ప్లస్ అనియే, ఇట్లనియే. ఇక్కడ కూడా మనకు ఇట్లలో ఏముంటుంది? ఉకారం ఉంటుంది. ఏ విధంగా? టు ప్లస్ ఉ ప్లస్ ఆ. ఇప్పుడు ఈ ఉకారం తొలగిపోయి ఈ టూకి ఆ వచ్చి చేరుతుంది. అప్పుడు టు ప్లస్ ఆ అంటే ట్లా, ట్లా అవుతుంది. ఇట్లు ప్లస్ అనియే, ఇట్లనియే. ఈ విధంగా మనకు సంధి అనేది నిత్యం అంటే ఖచ్చితంగా జరుగుతుంది. ఉత్తునకు అచ్చు పరమైనప్పుడు సంధి నిత్యము. ఇది ఉకార సంధికి సూత్రం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.